ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః విశ్వరూప సందర్శనయోగః. ముప్పై ఒకటో శ్లోకం. ఆఖ్యాహి మే కో భవానుగ్రహరూపః నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఇంతటి ఉగ్రహ ఉగ్రరూపం కలవాడివి నీవు ఎవరో నాకు తెలియటం లేదు, కాస్త వివరంగా చెప్పు. అసలు నీవు ఎవరివి, నీ ప్రవృత్తి ఏమిటో నాకు ఏమీ తెలియలేదు. ఆది అంతం లేని నీ గురించి తెలుసుకోవాలనుంది. నా మీద అనుగ్రహించి నాకు ప్రసన్నుడవుగా నీ గురించి నాకు తెలియజేయి అని ప్రార్థించాడు అర్జునుడు. ఇప్పటి వరకు అర్జునుడు నాణానికి ఒకవైపు చూశాడు. దేవుడు పరమాత్మ అంటే దయామయుడు, కరుణామూర్తి అని అర్జునుడు తెలుసు. కానీ ఇక్కడ కనపడేది అంతా వ్యతిరేకంగా ఉంది. ఇక్కడ తనకు పరమాత్మ కాలస్వరూపుడుగా, అందరినీ నాశనం చేసేవాడుగా ఉగ్రరూపంతో కనపడుతున్నాడు. ఇప్పుడు అర్జునుడికి సందేహం కలిగింది. ఇంతకు నువ్వు మా కృష్ణుడివేనా? కృష్ణుడివైతే నీకు మనోహరమైన రూపం ఉండాలి, కానీ ఈ ఉగ్రరూపం ఏంటి? సకల జీవరాశులను నమలటం, తినటం, నాకటం ఏమిటి? నువ్వు మా కృష్ణుడివి కాకపోతే ఇంతటి భయా భయానకరమైన ఉగ్రమైన రూపం కల మీరు ఎవరు? ఈ అవతారం ఏంటసలు? ఇంత భయంకరంగా ఎందుకున్నావు? ఎంత ఆలోచించినా నువ్వు ఎవరో అర్థం కావట్లేదు. నీకో నమస్కారం. ఆది అంతాల్ అంతాల్లేని నువ్వు ఎవరో చెప్పయ్యా. మహానుభావ, తమరి ప్రవృత్తి ఏమిటో నాకు చెప్పండి. తమరు ఈ ప్రకారం అందరినీ అంతం చేయటమేనా? లోకాలను అనుగ్రహంతో చూడటం కూడా ఉందా? నాకేం అర్థం కావట్లేదు, నన్ను అనుగ్రహించి నాకు తెలియజేయండి అని భయంతో వణికిపోతూ వేడుకున్నాడు అర్జునుడు. ఇప్పటికీ ఈ ట్రీట్మెంట్ చాలనుకున్నాడు కృష్ణుడు. అర్జునుడితో ఇలా అన్నాడు.
శ్రీ భగవానువాచ ముప్పై రెండో శ్లోకం. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధః లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. అర్జునుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం చెబుతున్నాడు. ఓ అర్జున, నేను కాలస్వరూపుడిని. ఇదివరకే చెప్పాను కదా, జీవులను లయం చేయటం కాలం యొక్క ధర్మం. ఆ ధర్మమే నేను నిర్వర్తిస్తున్నాను. దానినే కాలధర్మం అంటారు. మామూలుగా ఎవరైనా మరణిస్తే ఆయన కాలం చేశాడు, కాలధర్మం చెందాడు అని అంటూ ఉంటారు కదా. జీవుడు పుట్టినప్పుడే వాడి మృత్యువు నిర్ణయింపబడుతుంది. కాలం తీరగానే కాలధర్మం ప్రకారం మృత్యువు నోట పడక తప్పదు. ఆ కార్యక్రమం నా ఆధీనంలో జరుగుతూ ఉంటుంది. దీనికి భీష్ముడు, ద్రోణుడు, సుయోధనుడు, ఇతర కురువీరులు, కురు సైన్యము, ఈ సైన్యం ఎవరూ అతీతులు కారు. నీవు యుద్ధం చేయకపోయినా, నీవు చంపకపోయినా వీరంతా ఎప్పుడో ఒకప్పుడు చావక తప్పదు. ఎవ్వరూ ఈ లోకంలో శాశ్వతంగా ఉండరు. ఈ విషయాన్ని నీవు నీ మనోనేత్రంతో ప్రత్యక్షంగా చూసావు కాబట్టి నీలో ఉన్న సందేహాలను విడిచిపెట్టి యుద్ధం చెయ్యి, కీర్తిని పొందు. అదే నీకు మిగిలేది. వీ వీరు ఎవ్వరూ మిగలరు. వీరందరూ కాలానుగుణంగా చావవలసిందే. వారు ఈ యుద్ధంలో నీ చేతిలో కాకపోయినా ఒకరి చేతిలో ఒకరు చావక తప్పదు. నీవు కేవలం నిమిత్త మాత్రుడవు అనే భావాన్ని బోధించాడు కృష్ణుడు. మరి కాలం కేవలం లయకారకమేనా అంటే కాదు అని చెప్పాలి. కాలానుగుణంగా జీవులు పుడుతుంటారు, మరణిస్తుంటారు. సృష్టి లయం రెండు కాలస్వరూపాలే. ఆ రెండూ కలిపి కాలం అని అనవచ్చు. భూతకాలంలో అంటే జరిగిపోయిన కాలంలో పుట్టిన వాళ్ళు రాబోయే కాలంలో మరణిస్తారు. ఆ పుట్టిన సమయం మరణించే సమయం మధ్య ఉన్న కాలం మాత్రమే వర్తమానం అవుతుంది. అందుకే పల్లెల్లో ఏమీ చదువుకోని వాళ్ళు ఇవాళ చస్తే రేపటికి రెండు ఏంటంట అని మరణాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటారు. అన్నీ తెలిసిన వాళ్లే మరణానికి భయపడతారు. కానీ మరణం అనేది ఒక వరం అని, అది కాల కాలం యొక్క ధర్మం అని, అందుకే దాన్ని కాలధర్మం అని అంటారని తెలుసుకున్న వాడే జ్ఞాని. మరి ఇదివరకు పరమాత్మ అన్నారు, ఇప్పుడు కాలం అంటున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి అనే సందేహం రావచ్చు. బంగారు కొట్టుకు వెళ్ళాము. అక్కడ వివిధాలైన ఆభరణాలు ఉన్నాయి. కొన్ని మెడకు వేసుకునేవి, కొన్ని నడుముకు పెట్టుకునేవి, కొన్ని వేళ పెట్టుకునేవి.
కానీ ఆభరణములలో ఉన్న మూల పదార్థం ఏంటి? బంగారమే, కానీ మరొకటి కాదు. అలాగే పరమాత్మ ఒక్కడే ఆ పర పారమార్థిక సత్యం. కానీ వ్యవహారంలో ఆ పరమాత్మ కాలముగా చెప్పబడుతున్నాడు. సృష్టి స్థితి లయాలను నిర్వర్తిస్తున్నాడు. దీనినే వ్యవహారిక సత్యము. ఆభరణములు వ్యవహారిక సత్యము అయితే ఆ ఆభరణములలో నిండి ఉన్న బంగారము పారమార్థిక సత్యం. కాబట్టి వ్యవహారిక దృష్ట్యా పుట్టటం, పెరగటం, వివాహము, పిల్లలు, బంధువులు, సుఖ సంతోషాలు, వ్యాధులు, ముసలితనం, మరణం ఇవన్నీ తప్పవు. ఇవన్నీ ప్రతివాడు అనుభవించాల్సిందే. అవతార పురుషులు కూడా తప్పించుకోవటానికి వీలు లేదు. ఇది అందరూ తప్పకుండా అంగీకరించవలసిన సత్యము. ఇవన్నీ ప్రతివాడి జీవితంలో తప్పించుకోలేని పరిణామాలు. అదే పారమార్థిక సత్యం. ఇట్లా చూస్తే పుట్టుక, పెరగటం, మరణం ఇవన్నీ మిథ్య, కేవలం నాటకం. నేను శరీరం కాదు, ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకోవాలి. ఒక నియతి ప్రకారం ఇదంతా జరుగుతూ ఉంది. అందరం పర పరమాత్మ స్వరూపులమే అని తెలుసుకోవటమే జ్ఞానం. ఇలా అర్థం చేసుకుంటే పరమాత్మ కాలస్వరూపుడు అనే విషయాన్ని చక్కగా అర్థం అవుతుంది. హరే కృష్ణ.